Welcome to H Today. రాజాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మాధవ బజార్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలే రాజేష్, కొంతమంది మరణించిన ప్రజల హృదయాల్లో గుర్తింపు గుర్తుండిపోతారు, అలాంటి నేతే వైఎస్ అని అన్నారు.
ఇప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తే ఒక మనిషి పుట్టుక చావు అనేది తప్పదు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రమే చనిపోయినా సరే వారెప్పుడూ బతికుంటారు. అలాంటి ముఖ్యమైన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇదే రోజున రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన మరణించడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఉండగా ముఖ్యంగా రాయలసీమకు ఒక రూపాయి డాక్టర్గా ఆయన సుపరిచితులు. ఒక డాక్టర్గా ఎంతో మందికి రూపాయి మాత్రమే తీసుకొని ఆయన చేసిన సేవలు, వైద్య సేవలు ఎనలేనివి. అలానే ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఆయన వల్లనే కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోకి వచ్చిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి పాదయాత్ర ద్వారా సుమారు పద్దెనిమిది వందల కిలోమీటర్లు నడిచి ప్రజలతో మమేకమై ఆయన ప్రజల యొక్క కష్టాలన్నీ తెలుసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశారు. అసలు జలయజ్ఞం అనేది అంతకుముందు ఎప్పుడు ఎవరు చేయనంతగా ఎన్నో రకాలైనటువంటి ప్రాజెక్టులు నిర్మించడం కానీ పూర్తి చేయడం కూడా చేశారు. అసలు ఎప్పుడు కూడాను ప్రజలకు ఆరోగ్యపరంగా ఏం చేయాలని చెప్పి ఒక సంజీవని తీసుకొచ్చారు. ఈ రోజుకి కూడాను మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని లక్షల మంది బ్రతికున్నారు అని అంటే అది ఆరోగ్యశ్రీ వల్లనే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పేర్లైతే మార్చొచ్చు కానీ ఆరోగ్యశ్రీ అనే పథకం ఎప్పటికీ ప్రజల్లో చిరస్మరణీయంగా ఉండిపోయి మొన్న, నిన్న, ఈ రోజు, రేపు కూడాను ఎంతో మంది ప్రాణాలు కాపాడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది కాకుండా ఈ రోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఈ రోజు ఉన్నారు అని అంటే అప్పుడు తెచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక సంస్కరణ ఈ రోజు కొన్ని వేల మందిని డాక్టర్లను, ఇంజనీర్లుగా చేసిన సందర్భం మనం చూస్తున్నాం.